ఆల్రెడీ అక్కడ ఎవరు సౌండ్ చేయలేదు. 15 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చింది. తెలంగాణ రాకముందు ఇక్కడ ఈ నియోజకవర్గానికి కాంగ్రెస్ ఎమ్మెల్యే లేడు. తెలంగాణ వచ్చిన తర్వాత రెండుసార్లు కాంగ్రెస్ ఎమ్మెల్యే లేడు. మొన్న మీ అందరి దయ వల్ల కాంగ్రెస్ పార్టీలో గెలిచింది. అభ్యర్థి నేను గెలిచిన, మంచి మెజారిటీతో గెలిపించింది మీరందరూ కూడా. అందుకే మీకు నిండుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. స్థానిక ఎన్నికలు పార్లమెంట్ అయిపోగానే పెడితే ఏం లేకుండే, కానీ ఇప్పుడు స్థానిక ఎన్నికలకు నిన్న నోటిఫికేషన్ కూడా వచ్చింది. కనుక నేను అందరికీ, ఎందుకంటే మనం గత ప్రభుత్వం విభిన్నమైన దోపిడీ చేయడం జరిగింది. మన ప్రభుత్వం విభిన్నమైన సంస్కృతి కార్యక్రమం, ఒక అభివృద్ధి కార్యక్రమం చేయడం జరిగింది. ఏంటంటే వచ్చిన వెంటనే మహిళా సోదరిమణులకు అందరికీ మనం ఉచిత బస్సు ఇచ్చింది మేనిఫెస్టోలో పెట్టి చెప్పిన ప్రకారం. తర్వాత మనం సన్నబియ్యం ఇస్తాను కూడా మేనిఫెస్టోలో పెట్టలే, అయినా కూడా మనం చెప్పినాం, దాన్ని ఇప్పుడు అమలు చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఉచిత కరెంట్ ఇస్తా ఉన్నాం. ప్రజలకు మన ప్రభుత్వం దగ్గరైంది. ప్రజలకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దగ్గరైంది, మనం కూడా దగ్గరైనాం. అందుకోసమనే స్థానిక సంస్థలు ఏవైతున్నాయో స్థానిక సంస్థలల్లో మన ప్రాణం అడ్డం పెట్టైనా గెలవాలి. సర్పంచ్, వార్డు మెంబర్ కాంచి మొదలు పెడితే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ. అంటే మన ఎంపీటీసీలో గెలిస్తే, మెజారిటీ గెలిస్తే మనకి ఎంపీపీ ఈజీగా అయిపోయింది. అందుకోసమనే పోయినసారి దౌర్జన్యాలు జరిగినాయి కాంగ్రెస్ పార్టీ మీద, గట్టి నిలబడడం మీద దౌర్జన్యాలు జరిగినాయి. ఇప్పుడు ఆ పరిస్థితి ఏముండదు. కనుక డెమోక్రసీ, ప్రజాస్వామ్యబద్ధంగా నడుస్తున్న ప్రజాపాలన ఇది. ఈ ప్రజాపాలనలో ప్రజల కోసం మనం ఏం చెప్పినాం, ఏం చేస్తున్నాం అని కూడా ప్రజలకు వివరించుకోవాల్సిన అవసరం ఉంది మనం. తర్వాత మనము 2 లక్షల వరకు రుణమాఫీ చేసినాం. మళ్ళీ కొంత పర్సంటేజీ ఆ టెక్నికల్ ప్రాబ్లం వల్ల కొంతమందికి అందలేకపోయింది. కానీ ఇలా 9 రోజులలో 9,000 కోట్ల రూపాయలు రైతు భరోసా వేసిన ఘనత కూడా మనకు దక్కింది. అది కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి. తర్వాత ఇంకొకటి, మనకు ఇలా గత ప్రభుత్వంలో ఈడ మంత్రి ఉంటాడు, మంత్రి ఉంటాడు, ఆయన ఇల్లు అయితే బంగ్లాలాగా చేసుకున్నాడు మంచిగానే ఆడ. కానీ ప్రజల సౌకర్యార్థం ఎక్కడ కూడా ఇంత ఒక భవనం కట్టించిన దాఖలు లేవు. కానీ మన ముఖ్యమంత్రి గారిని జూలై 14th నాడు ముఖ్యమంత్రి గారిని పిలిచి మన సభ పెట్టి బ్రహ్మాండంగా మనం కొన్ని పనులు కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఈ 13 గ్రామాలు ఏవైతే ఉన్నాయో, ఈ 13 గ్రామాలు దేవాదుల ప్రాజెక్టు ద్వారా 13,000 ఎకరాలకు, ఈ ఎనిమిది గ్రామాలు 13,000 ఎకరాలకు నీళ్లు అందించడానికి దాదాపు మన వంతుకు 45 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. దాదాపు అది మొత్తం ప్యాకేజీ 1001 కోటి, 1001 కోటి. అది ఎక్కడి నుంచి? మన స్టేషన్ ఘన్పూర్, పాలకుర్తి, తుంగతుర్తి, అవతల వర్ధన్నపేట, మన దగ్గర 13,000 ఎకరాలు పారుతుంది, 13,000 ఎకరాలు పారుతుంది. అదేవిధంగా మనము బునాదిగాని కాలువ నేను వచ్చిన తర్వాతనే ఎన్నికల సందర్భంగా చెప్పిన, మళ్ళీ ఇప్పుడు కూడా నేను వచ్చిన వెంటనే కోటి 80 లక్షల రూపాయలు, ఇంతన సంవత్సరం ఆసిఫ్నగర్ కాలువ కోటి 80 లక్షల రూపాయలు శాంక్షన్ చేపించి భూ నష్టం వాళ్ళకి ఇప్పించి ఆల్రెడీ మనము ఇవాళ దాదాపు చెరువులు కూడా నింపుకున్నాం బ్రహ్మాండంగా. ఆసిఫ్నగర్ కాలువ అది నైజాం కట్టిన కాలువ. అదేవిధంగా వాళ్ళు విడిచిపెట్టిపోయిన చెక్ డ్యాములు ఇవాళ మనం కంప్లీట్ చేసుకున్నాం. 32 కోట్ల రూపాయలతో చెక్ డ్యాములు కూడా కంప్లీట్ చేసుకుంటే మొన్న యాసంగి 12,000 ఎకరాల బ్రహ్మాండమైన పంటలు వచ్చినాయి. అదేవిధంగా బునాదిగాని కాలువ ఎప్పటి నుంచో పెండింగ్లో ఉంది. మోత్కూరు, ఆత్మకూరు, తర్వాత ఆ ప్రాంతం అంతా కూడా ఇవాళ సాగునీటికి అనుకూలంగా మన బునాదిగాని కాలువ ఒక్కటే పెండింగ్ ఉంది. పాడిమెట్ట దగ్గర ల్యాండ్ అక్విజిషన్ కోసం పాడిమెట్ట దగ్గర ప్రాబ్లం ఉంది. అది కూడా అది తొందరగా కంప్లీట్ అయిపోయింది, అది జరుగుతుంది. కనుక మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ప్రజాపాలన ఎవ్వరిని కూడా వాళ్ళ గత ప్రభుత్వంలో కుంభకోణాలు మస్తు జరిగినాయి. కాళేశ్వరం దగ్గర ఇంకా ఎక్కడ పడితే అక్కడ ఇసుక దందాలు మన కళ్ళారా చూసి, ఇలా ఈ సిరగూడు కానీ మన అడ్డగూడూరు ఆ ప్రాంతం అంతా చూసినా మనం తొక్కుడ పోయినరు. కనుక రేపు కనుక మళ్ళీ వీళ్ళు ఎంపీపీలు అయ్యి జెడ్పీటీసీలు అయితే మళ్ళీ ఇసుక దందా నడుతుంది, మళ్ళీ దౌర్జన్యాలు నడుతాయి. అందుకోసం ప్రజల పక్షాన కాంగ్రెస్ పార్టీ ప్రతి వార్డు కాంచి మొదలు పెడితే, ప్రతి వార్డు కాంచి మొదలు పెడితే జెడ్పీటీసీ కాడికి కాంగ్రెస్ పార్టీ గెలవాలి. రేవంత్ రెడ్డి గారికి మనం ఈడ సభ పెట్టిన కానుక ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉంది. అదేవిధంగా ఈ జిల్లా పరిషత్ కూడా కైవసం చేసుకోవాలి. కనుక జిల్లా పరిషత్ అనేది మనకు గుండెతో గుండెతో సమానం. మనకు ఈ నియోజకవర్గం ఉమ్మడి జిల్లాకు ఉన్నది. శాలిగౌరారం ఒక మనకు నల్గొండ జిల్లాకు ఉన్నది. అడ్డగూడూరు, మోత్కూరు మన యాదాద్రి భువనగిరికి ఉంది. ఈ ఆరు మండలాలు సూర్యాపేట జిల్లాకు ఉన్నాయి కాబట్టి ఇది పెద్ద భాగంలో ఉంది కాబట్టి దీన్ని కూడా మనం కన్ను రెప్పలా కాపాడుకొని రేపు వచ్చే స్థానిక ఎన్నికల తారతమ్యాలు ఏమన్నా చిన్న చిన్న అటు ఉంటే అన్నీ కూడా పక్కన పెట్టి గెలిపే లక్ష్యంగా మనం అందరూ కూడా పనిచేయాలి. తప్పకుండా మనమే గెలుస్తాం. తొమ్మిది జెడ్పీటీసీలు, తొమ్మిది ఎంపీపీలు కూడా మనమే గెలవబోతూనే ఉన్నాం. ఆల్రెడీ ప్రభుత్వం సర్వే చేసింది. సర్వే ప్రకారం మనం బ్రహ్మాండం మెజార్టీతో గెలవబోతా ఉన్నాం. అందుకోసం ఎవ్వరు బెదరాల్సిన అవసరం లేదు. కనుక ధైర్యంతో మనం అందరం కూడా అన్నదమ్ముల కలిసికట్టుగా ఊర్లలో పంచాయతీలు ఉంటాయి జరంతా. ఇది చాలా సెన్సిటివ్ ఎన్నిక. ఇది చాలా సున్నితమైన ఎన్నికలు. ఎందుకంటే పక్కన ఆ కోడిపోయి వాళ్ళ పంచాయతీ అయినా కూడా ఈ ఎన్నికల్లో చూస్తారు అది. కనుక ఇటువంటి తారతమ్యాలు ఉంటాయి. దయచేసి అన్నీ కూడా కొట్టేసుకొని కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా రేవంత్ రెడ్డి గారు మన జిల్లాకు, మన జిల్లా మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇంతకుముందు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడినా కనుక ఎట్లా చేద్దాం, ఏం చేద్దాం అనేది నువ్వు సామీలు ప్లాన్ చేయమని చెప్పిండు. తర్వాత ఒక ఐదారు మందితో ఒక కమిటీకి, మండల కమిటీ, మండలానికి ఒక కమిటీ, ముఖ్యులతో కమిటీ వేసి వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకొని మనం క్యాండిడేట్ కూడా సెలెక్ట్ చేస్తామని కూడా మనం చేస్తున్నాను నేను. నాకు నేనుగా కాదు, ఫీల్డ్లో మీరు పోయి సర్వే చేయాలి, ఫీల్డ్లో ప్రజా అభిప్రాయ సేకరణ చేయాలి. ఆ తర్వాత మనం క్యాండిడేట్ కూడా డిక్లేర్ చేస్తాం. నేను చేసేది నా పరిధిలో ఉండబడింది నేను చేస్తా. కనుక ఇక్కడ నేను ఏ కమిటీని అయితే రేపు పండుగ కాబట్టి ఎల్లుండి నేను కమిటీని కూడా డిక్లేర్ చేసి అవసరం కూడా కమిటీని మొత్తం నేను ఒక మండల వైజ్గా రోజు రెండు మండలాలు నేను ముఖ్య నాయకులు పిలుచుకొని కూడా హైదరాబాద్లో మాట్లాడుతాను. నేను మాట్లాడి మనం ఏదో తొందరగా చేయాలి. ఎందుకంటే 8 తారీఖు అటా ఇటా అంటారు కానీ ఏదైనా కూడా మన రంగానికి సిద్ధమై ఉండాలి మనం. అది అటన కానీ ఇటన కానీ ఎటన కానీ. అందుకోసమని దయచేసి కార్యకర్తల మనవి చేస్తా ఉన్నా నేను. ఇలా బ్రహ్మాండమైన పంటలు పండుతున్నాయి. యూరియా అనేది, ఈ మాట మీరు గట్టిగా చెప్పాలి, యూరియా అనేది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉండబడిన వ్యవస్థ కాదు అది. అది కేంద్ర ప్రభుత్వం ఉండబడిన, కేంద్ర ప్రభుత్వానికి ఇతర దేశాల నుంచి ముడి సరుకు వస్తే వాళ్ళు దాన్ని యూరియాగా మార్చి మనం సప్లై చేయాలి. అయినా కూడా వాళ్ళు తెలంగాణ ప్రభుత్వాన్ని కొంత ఇరకట పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ రైతులు కూడా బ్రహ్మాండంగా మన అందరూ ఉన్నారు. రైతాంగం కానీ, మహిళలు కానీ, ఇలా మహిళలను మహిళా శక్తి సంఘాలు పెట్టి బ్రహ్మాండంగా అన్ని విధాలా మనం ఆదుకుంటా ఉన్నాం, యువతలను ఆదుకుంటున్నాం. తర్వాత అదేవిధంగా ఇవాళ రైతాంగానికి కానీ, రైతు కూలీలకు కానీ అన్ని విధాల రేపు జరగబోయే ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత మనం ఏ విధంగానైతే ఆ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టామో అన్నీ కూడా అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్ని పథకాలను కూడా ముందు తీసుకుపోవడానికి అవకాశం ఉన్నది. కనుక ఇవాళ మనం చేసే పథకాలన్నీ కూడా ప్రతి ఊర్లో అంటించుకోవాల్సిన అవసరం ఉంది. మనం ప్రతి ఊరు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మనం మనం పంచాయతీ పెట్టుకోవద్దు ఎట్టి పరిస్థితుల్లో కూడా.